mana acharalu సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. శివపురాణంలో శివపార్వతుల కళ్యాణం కోసం తెలుసుకుందాం. శివపార్వతుల వివాహం ఒక పవిత్రమైన శక్తి మరియు శివతత్వాల ఐక్యతను సూచించే గొప్ప దైవ సంఘటన. ఇది హిందూ ధర్మశాస్త్రాలలో ముఖ్యమైన ఘట్టం. ముఖ్యంగా శివపురాణం, కాళికా పురాణం మరియు స్కంద పురాణంలో శివపార్వతుల వివాహ కథ వివరంగా చెప్పబడింది. సతీదేవి మరణం తర్వాత దక్షుడు చేసిన యజ్ఞంలో శివుడిని అవమానించడంతో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంది. శివుడు దుఃఖంతో తాండవం చేశాడు. ప్రపంచమంతా అస్తవ్యస్తమైంది. హిమవంతుని కుమార్తెగా ఆయన భార్య మేనాదేవికి వారికి ఒక అందమైన కుమార్తె జన్మనిచ్చింది. ఆమె పేరు పార్వతీదేవి. సతీ మళ్ళీ హిమవంతుని కుమార్తెగా అవతరించింది. ఆమె పేరు పార్వతి. చిన్ననాటి నుండి పార్వతికి శివుడిపై చాలా భక్తి, ప్రేమ మరింత పెరిగింది. ఒకరోజు పార్వతి తన తల్లిదండ్రులకు ఇలా చెప్పింది, నాకు శివుడే భర్త, ఆయనను పొందేందుకు నేను తపస్సు చేస్తాను. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి ఆమె తపస్సు ఆపలేదు. ఎండలో నిలబడి, మంచులో పడుకుని, ఆహారం లేకుండా సంవత్సరాల తరబడి తపస్సు చేసింది. తన భక్తితో చేసిన తపస్సుతో తృప్తిపడిన శివుడు ఆమె వద్దకు వచ్చాడు. మొదట పరీక్షించడానికి ఋషిగా వచ్చి శివుడిని నిందించాడు. ఆ శివుడా శ్మశానంలో తిరిగేవాడు, నెత్తిన పాము పెట్టుకునేవాడు, నువ్వెందుకు ఆయన కోసం తపస్సు చేస్తున్నావు? కానీ పార్వతి చిరునవ్వుతో ఇలా అంది, నాకు శివుడి రూపం కాదు, ఆయన తత్వం ముఖ్యం, ఆయనే నా భర్త, అంతే. శివుడు తన నిజ రూపంలో బయటపడి ఆమె తపస్సును అంగీకరించారు. వారిద్దరూ కలిసి హిమవంతుని ఇంటి వద్ద దేవతల సమక్షంలో వివాహం చేసుకున్నారు. ఈ వివాహం హిమవంత పర్వతంలో ఘనంగా జరిగింది. బ్రహ్మ, విష్ణు, ఇంద్ర దేవతలందరూ సాక్షులుగా ఉన్నారు. శక్తి పార్వతి మరియు శివశివుడు ఐక్యత వల్లే సృష్టి స్థితి లయలు జరుగుతాయి. ఈ వివాహం ఆదిశక్తి మరియు ఆదిదేవుళ్ళ సాన్నిధ్యం ద్వారా బ్రహ్మాండ సృష్టికి ఉంది.
దేవతల విజయానికి మరియు లోకక్షేమానికి ఈ పెళ్లి ప్రధాన కారణం. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.